మేక్ ఇన్ ఇండియా తరహాలో వెడ్ ఇన్ ఇండియా అనే ప్రచారాన్ని ప్రారంభించాలని యువతను ప్రధాని మోడీ కోరారు. మిలియనీర్లు, బిలియనీర్లు, ఇతర సంపన్నులను నేను అడగాలనుకుంటున్నాను. వారు విదేశాలలో వివాహ వేడుకలను నిర్వహించడం ద్వారా తమ వైవాహిక జీవితాన్ని ఎందుకు ప్రారంభిస్తారు? వారు భారతదేశంలో డెస్టినేషన్ వెడ్డింగ్ ని ఎందుకు ప్లాన్ చేయరు అంటూ ప్రధాని ఇచ్చిన పిలుపుకు స్పందించింది ప్రముఖ నటి rakul preet singh. టాలీవుడ్ లో చాలా కాలం స్టార్ హీరోయిన్ గా రాణించింది rakul preet singh. తెలుగులో తక్కువ సమయంలోనే టాప్ హీరోయిన్స్ గా లిస్ట్ లో చేరిపోయింది. వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్సులు అందుకుంది. కెరీర్ లో పీక్స్ చూస్తున్న సమయంలో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇక ఇప్పుడు ఈ అమ్మడు పెళ్లికి రెడీ అయింది. నటుడు నిర్మాత జాకీ భగ్నానితో ఈ అమ్మడు ప్రేమలో ఉంది. వీళ్ళ ప్రేమ వ్యవహారం చాలా కాలం సీక్రెట్ గా ఉన్నప్పటికీ మీడియా కంట చాలా సార్లు కలిసి కనిపించారు. ఇక ఇప్పుడు ఈ జంట పెళ్లికి రెడీ అయింది. అయితే ఫిబ్రవరిలో వీరి వివాహం గ్రాండ్ గా జరగనుంది. మొదట వీరు విదేశాల్లో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే మన సంపద మన దేశానికి, సమాజానికి ఉపయోగపడాలి అని ప్రధాని ఎంతో ఉన్నత ఆశయంతో వెడ్ ఇన్ ఇండియా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకే తాము విదేశాల్లో కాకుండా మన అందాల గోవాలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు rakul preet జంట తెలిపింది.